ఎస్సీ వర్గీకరణ చట్టం వర్గీకరణ చట్టం రాజ్యాంగ రాజ్య రాజ్యాంగ విరుద్ధం. ఎస్సీ వర్గీకరణ చట్టం రాజ్యాంగ విరుద్ధం. క్రిమిలేయర్ ఉండాలని suprimcourt చెప్పినా ఇక్కడ కమిషన్ సిఫారసు చేసిన సర్కారు పట్టించుకోలేదు. ఈ చట్టాన్ని నిలిపివేస్తూ ఆదేశాలు ఇవ్వండి. హైకోర్టులో ఎస్సీ మహిళా పిటిషన్ విచారణకు స్వీకరించిన కోర్టు సర్కారుకు నోటీసులు. వారెవ్వా, ఇది మొత్తం ఎస్సీ వర్గీకరణ చట్టం రాజ్యాంగ విరుద్ధం. నేనేం చెప్తున్నా అంటే ఎస్సీ వర్గీకరణనే రాజ్యాంగాన్ని తూట్లు పొడిచింది. రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి సర్వనాశనం చేసింది ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం. ఎందుకు చేసింది, ఎట్లా చేసింది అంటే దాన్ని రాజ్యాంగ మౌలిక స్వరూపాన్నే మార్చేసినటువంటి డివై చంద్రచూడ్. రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం ఏంది? టోటల్ ఎస్సీలంతా హోమోజీనియస్ అంటే హోమోజీనియస్ కాదని చెప్పిండు. మరి హోమోజీనియస్ కానప్పుడు ఒక గ్రూప్లో ఎట్లా ఉంటారు సన్నాసాలు అంటే సపోర్ట్ చేయరు. ఎంత చెత్త అంటే వ్యవహారము. నరేంద్ర మోడీ పాలనలో జడ్జీలను అందరినీ రకాలుగా సర్వనాశనం చేసి కూర్చున్నారు. మేము ఒల్రి ఒల్రి ఊకున్నాం. చెవిటోని ముందర శంకూతే ఏం లాభం? కాబట్టి మేము ఊకున్నాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తెచ్చిన ఎస్టీ వర్గీకరణ వర్గీకరణ చట్టం రెండు వేల ఐదును సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎస్సీ వర్గానికి చెందినటువంటి కనుకుంట్ల మంగ ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజో సుజయ్ పాల్, జస్టిస్ రేణుకా ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది ఆకాష్ కుమార్ వాదనలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నోటీస్ నోటిఫై నోటిఫై చేసిన ఎస్సీ వర్గీకరణ చట్టం ఇక్కడ Davinder Singh versus Devender Singh versus state of Punjab కేసులో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పును విరుద్ధంగా ఉందని పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ సంపన్న కుటుంబాలను రిజర్వేషన్ల నుంచి మినహాయించడం ఉండాలని suprimcourt స్పష్టంగా తీర్పునిచ్చింది అని గుర్తు చేశారు. అయితే ఈ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగాలకు కోసం ప్రయత్నిస్తున్న పేద కుటుంబాలలోని నాలాంటి మొదటి తరం వారు తీవ్రంగా నష్టపోతున్నారు. రిజర్వేషన్ల ద్వారా ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాలు పొంది ఆర్థికంగా ముందడుగు వేసినటువంటి కుటుంబాల్లో రెండో తరం, మూడో తరం మూడో తరం వారే మళ్ళీ లబ్ధి పొందుతున్నారని, తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తూ ఉపాధి కోసం ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ ఉపాధ్యాయ ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నటువంటి నా వంటి మొదటి తరం అభ్యర్థులకు అవకాశాలు అందడం లేదని భావించ భావించినటువంటి Devender Singh versus state of Punjab కేసులో ఏడుగురు సభ్యుల ధర్మా రాజ్యాంగ ధర్మాసనంలోని మెజార్టీ సభ్యులు క్రిమిలేయర్ ఉండాలని పేర్కొ తీర్పులో పేర్కొన్నారు. ఆ పిటిషనర్ కోర్టు వివరించిన ఆ కేసులో తీర్పు ఆధారంగానే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసిందన్నారు. ఈ కమిషన్ కూడా ఎస్సీ రిజర్వేషన్లలో కేసు ఆధారంగానే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చే ఈ కమిషన్ కూడా ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ ఉండాలని సిఫార్సు చేసిందని, కానీ ఈ అంశాన్ని పక్కన పెట్టి ఆ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమల్లోకి తేవడం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొన్నారు. ఈ మేరకు వర్గీకరణ చట్టం అమలుకు నిలిపివేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. దీనిపై స్పందించినటువంటి ధర్మాసనం ఈ అంశంతో సుదీర్ఘంగా వాదన వినాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఈ అంశంపై విచారణ వివరణ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. వా, ఇంకా ఇది ఎస్సీ వర్గీకరణ అంశం మళ్ళీ మొదటికి వస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోడీలంతా స్వార్థంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవి. మొత్తం చెత్త చెత్త చేసి పడేసింది, మళ్ళా మొదటికి వస్తుంది. కరెక్ట్ వింటే మొదటికే వస్తుంది. ఇక ఇక కుమ్మక్క అయితే మనం ఏం చేయలేం.